ఈరోజు నాకు అవినాష్ లెవెన్త్ వీక్లో ఒక ఎవిక్షన్ షీల్డ్ యూజ్ చేసి సేవ్ అవ్వడం నాకు అంత ఫెయిర్ అనిపించలేదండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఉన్న ప్లేయర్స్ ఉన్నారు. ఇప్పుడు ఎందుకు ఫెయిర్ అనిపించలేదంటే ఆల్రెడీ ఒక ఎవిక్షన్ షీల్డ్ ఇవాళ యూజ్ చేశాడు, మళ్ళీ నెక్స్ట్ వీక్ అంటే రేపటి నుంచి తను అంతా నామినేషన్లోకి రాడు, ఎందుకంటే తను చీఫ్ అయి ఉన్నాడు. ఆల్రెడీ ఒక ఎవిక్షన్ షీల్డ్ యూజ్ చేసి ఈ వీక్ సేవ్ అయ్యి ఎలిమినేట్ అయిన క్యాండిడేట్ మళ్ళీ నెక్స్ట్ వీక్ అంతా నామినేషన్ రాకపోతే ఒక స్ట్రాంగ్ ప్లేయర్కి నెక్స్ట్ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఒక స్ట్రాంగ్ ప్లేయర్కి అన్యాయం జరిగే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఒకవేళ నెక్స్ట్ వీక్ అవినాష్ నామినేషన్లో ఉంటే వెళ్ళిపోవచ్చు మళ్ళీ. సో ఇది డెఫినెట్గా ఫెయిర్ అయితే కాదు. ఈ స్టేజ్లో గేమ్ టెన్త్ వీక్ దాటిన తర్వాత లెవెన్త్ వీక్ దాటిన తర్వాత కూడా ఎవిక్షన్ షీల్డ్లు ఇవంతా యూజ్ చేయడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. సో బిగ్ బాస్ టీం కొంచెం ఆలోచిస్తే బెటర్ ఏమో అది. ఇంకొకటి, అవినాష్కి రోహిణికి వాళ్ళు ఎంటర్టైన్ చాలా బాగా చేస్తున్నారు, నేను కాదనను. అది వాళ్ళ రియల్ క్యారెక్టర్ కాదు. బిగ్ బాస్ అనేది ఒక reality show. Bigg Boss reality షోలో మీ రియల్ క్యారెక్టర్ చూపిస్తే అది జనాలు నచ్చుతారు, ఓట్లు వేస్తారు. చాలామంది వాళ్ళు వచ్చిన వాళ్ళు అంతా చెప్పారు కూడా, మీరు మిమ్మల్ని మీరు అలా ఎందుకు అనుకుంటారు, మీ మీరు కప్పు గెలవరని ఎందుకు అనుకుంటారు అంటే కప్పు గెలవరు వాళ్ళు. యాజ్ లాంగ్ యాజ్ వాళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నంతసేపు వాళ్ళు కప్పు గెలిచే ఛాన్సే లేదు. ఎందుకంటే ఎంటర్టైన్ అనేది అది ఒక యాక్ట్, వాళ్ళు ఒక స్క్రిప్ట్ లాగా రాసి చేస్తారు, అది వాళ్ళ రియల్ బిహేవియర్ కాదు. వాళ్ళు కప్పు గెలవాలంటే వాళ్ళ రియల్ బిహేవియర్ ఏంటో చూపించాలి. హరితేజ ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పింది వెళ్ళే రోజు, అవినాష్ మీరు ఎంటర్టైన్ చేస్తున్నారు అదంతా బాగుంది, అసలు రియల్ అవినాష్ ఏంటి, what is real Avinash Avinash అని ఆమె క్వశ్చన్ చేసింది. ఇవి రియల్ అవినాష్ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేస్తాడు, ఎలా ఫీల్ అవుతాడు, ఎలా బాధపడతాడు. అవినాష్ ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే సేఫ్ గేమ్ ఆడతాడు. ఇప్పుడు yashmiకి అతనికి మొన్న ఎగ్ టాస్క్ అప్పుడు yashmiకి కోపం వచ్చింది కదా వీక్ అన్నందుకు, అప్పుడు గొడవ అయింది కదా, వెంటనే వెళ్ళి yashmiతో కాన్వర్జేషన్ పెట్టేసాడు. పక్క నుంచి రోహిణి అంటుంది కానీ కానీ పడదలే పడదలే yashmiని అంటే ఏంటి, అక్కడికి వెళ్ళి సేఫ్ గేమ్ అనమాట. అక్కడ అవినాష్ ఏం థింక్ చేస్తున్నాడు, నామినేషన్లోకి రాకూడదు అన్న ఓన్లీ ఒక్కటి, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి నవ్వుతూ మాట్లాడుతూ వాళ్ళందరినీ ఐస్ చేసి వస్తాడనమాట. అది సేఫ్ గేమ్ అనమాట అవినాష్ ఆడేది. ఇక్కడే అవినాష్ చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు yashmiని అన్నాడు కదా వీక్ క్యాండిడేట్ అని, ఆ పాయింట్ మీదే స్టిక్ అయ్యి తను స్ట్రాంగ్గా చెప్పాలి, ఎస్ yashmi నాకు నువ్వు వీక్ అనిపించావు అందుకే నేను వేసేసాను అని. అలా కాకుండా తను సేఫ్ గేమ్ ప్లే చేసి వెళ్ళి మళ్ళీ yashmiని కూల్ చేసి వచ్చి ఏంటి తన తన ఇంటెన్షన్ ఏంటి నామినేషన్లోకి రాకూడదని. ఇప్పుడే కాదండి, ఇంక ఏ సీజన్ అయినా ఎంటర్టైనర్స్ అంటూ వచ్చి వాళ్ళు ఎంటర్టైన్ మా ఎంటర్టైన్ మాత్రమే చేస్తుంటే ఏ ఆడియన్ కనెక్ట్ అవ్వరు. ఆడియన్కి అది క్లియర్గా తెలుసు, అది వాళ్ళ రియల్ బిహేవియర్ కాదు, అది యాజ్ పార్ట్ ఆఫ్ షో వాళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారని. ఇప్పుడు నిన్న మనము ఈ వీక్ అంతా పెళ్లి టాస్క్ ఒకటి జరిగింది, ఆ టాస్క్లో అందరూ ఎంటర్టైన్ చేశారు. gautham బాగా ఎంటర్టైన్ చేశాడు, vishnupriya బాగా ఎంటర్టైన్ చేసింది. అది వాళ్ళ రియల్ క్యారెక్టర్ కాదు, మనం దానికి కనెక్ట్ అవ్వలేము. అది చూస్తున్నంతసేపు మనకు నచ్చుతుంది, నవ్వుకుంటాం, కానీ అక్కడ మనం కనెక్ట్ అవ్వము. ఎప్పుడైతే వాళ్ళ రియల్ ఎమోషన్స్, కోపం కావచ్చు, బాధ కావచ్చు, అవి నిజంగా పోర్ట్రే చేస్తారో అప్పుడు మనకి కనెక్ట్ అవుతాం. సో ఇది తెలుసుకోలేనన్ని రోజులు అవినాష్ నామినేషన్లోకి వస్తే వెళ్ళిపోవడమే. బట్ నాకైతే ఇప్పుడు ఈ ఈ వీక్ కానీ తనకి మెగా చీఫ్గా నామినేషన్ లేదు అంటే మాత్రం అది నిజంగా అన్ఫెయిర్ ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్కి, అది కరెక్ట్ కాదు అసలు.